ఈరోజు నేను చూపిస్తున్న ఐటము వీటిని earring support ప్యా earring support patches అంటారండి. ఏంటంటే ఇప్పుడున్న గర్ల్స్లో కానీ మనకున్న పెద్ద సమస్య ఏంటంటే పెద్ద పోగులు పెట్టేసి ఆ ఇయర్ హోల్ పెద్దదైపోతుంది కదా. అప్పుడు ఏమిటంటే పోగు కిందకు జారిపోయి అందం ఉండదు. అది నుంచోవాలంటే ఇది స్టిక్కర్ అనమాట. ఇది మనం ఇయర్ బ్యాక్ పెట్టేసుకొని పోగు పెట్టుకుంటే మీకు కదలకుండా ఉంటుంది. వీటిని ఇయరింగ్ సపోర్ట్ ప్యాచెస్ అని అంటారు. ఇవి అమెజాన్లో అయితే త్రీ హండ్రెడ్ వచ్చి ఎయిట్ నైంటీ నైన్ ఉన్నాయండి యుఎస్లో అయితే. అది ఇండియాలోనైతే మీషోలో కూడా ఉన్నాయి. మీషోలో తక్కువ ఉన్నాయి. థర్టీ ప్యాచెస్ వచ్చి ఎయిటీ నైన్ రూపీస్ ఎంతో రూపీస్. అదే అమెజాన్ వాడైతే ఏదో సేల్ అన్నాడు కానీ అదంతా వేస్ట్ అనిపించింది. కాదు కూడదు అసలు ఇదంతా ఎందుకు అక్క, మేము డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టాలి అంటే మనీ లేని వాళ్ళు ఏం చేస్తారంటే సింపుల్ టిప్ చెప్తాను. ఇవి బొట్లు తెలుసు కదా మీకు, స్టిక్కర్స్. ఇవి ఐటెక్స్ అవన్నీ లేదంటే సింగారు స్టిక్కర్స్ దొరుకుతాయి కదా, మన ఇంట్లో పెద్దవాళ్ళు కూడా వాడతారు. ఈ స్టిక్కర్ ఒకటి తీసుకొని మీరు ఇయర్కి బ్యాక్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇది మనకి స్కిన్కి స్టిక్ అయిపోద్ది. దీనికి పోగు గుచ్చి పెట్టుకోండి. సేమ్ ఇది ఎలా పనిచేసిందో ఇది కూడా అలాగే పనిచేస్తుంది, ట్రస్ట్ మీ. ఇదైతే ఖర్చు పెట్టుకోవాలి, ఇదైతే అవసరం లేదు, అది మీ చాయిస్. హోప్ ఈ టిప్ నచ్చింది అనుకుంటున్నాను. ఇవి పెట్టుకొని చూడండి, పోగు మీకు చక్ పర్ఫెక్ట్గా అలా ఉండి చాలా అందం ఉంటుంది, జారిపోకుండా.